Welcome to Suresh sir online classes. మనకు 2026 సంవత్సరంలో విడుదలైన నోటిఫికేషన్ హైకోర్టు నోటిఫికేషన్. ఈ హైకోర్టు నోటిఫికేషన్లో భాగంగా మనకు డిస్టిక్ కోర్ట్ పోస్టులను విడుదల చేశారు. ఏ పోస్టులను? డిస్టిక్ కోర్ట్ పోస్టులను విడుదల చేయడం జరిగింది. ఈ డిస్టిక్ కోర్ట్ పోస్టులలో ఎన్ని రకాల పోస్టులను విడుదల చేశారంటే 9 రకాల పోస్టులను విడుదల చేయడం జరిగింది. ఎన్ని రకాల పోస్టులు? 9 రకాల పోస్టులను విడుదల చేయడం జరిగింది. వాటిలో భాగంగా steno grade 3, stenographer grade 3 పోస్టులు, అదేవిధంగా field assistant, record assistant, junior assistant, examiner, అదేవిధంగా వీటితో పాటుగా టైపిస్ట్, కాపిస్ట్, ప్రాసెసర్ సర్వేయర్, అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్, మొత్తం 9 రకాల పోస్టులను విడుదల చేయడం జరిగింది. ఈ 9 రకాల పోస్టులకు ఆన్లైన్ అప్లికేషన్ ఏ రోజున స్టార్ట్ అవుతుంది అంటే మనకు 24 జనవరి. ఏ రోజున? 24 జనవరి 2026న ఆన్లైన్ అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఎండ్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ ఏ రోజుతో ముగుస్తుందంటే 13 ఫిబ్రవరి. ఎప్పుడు? 13 ఫిబ్రవరి 2026 అర్ధరాత్రి 11:59. అదేవిధంగా మనకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఈ పోస్టులకు ఏజ్ లిమిట్ ఎంతనట మనకు 1 జూలై 2026 నాటికట. ఎన్ని సంవత్సరాలు నిండి ఉండాలా? 18 సంవత్సరాలు నిండి ఉండి 46 సంవత్సరాల వరకు ఉన్నవారు ఎలిజిబుల్ ఈ 9 రకాల పోస్టులకు. అదేవిధంగా అప్లికేషన్ ఫీజు ఏంది మనకు? ఈ 9 రకాల పోస్టులకు application fee BC candidates, backward classes లేదా ఓపెన్ కేటగిరీ వారికేమో 600 రూపాయలు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, అదేవిధంగా పీడబ్ల్యూడి వీరికేమో 400 రూపీస్ అప్లికేషన్ ఫీ అనేది ఉంది. వీటితో పాటుగా మనకు ఎన్ని రకాల పోస్టులు అనేవి విడుదలయ్యాయి, ఎన్ని పోస్టులు విడుదలయ్యాయో తెలుసుకుందాం. మొత్తం మనకు ఈ నోటిఫికేషన్ ద్వారా రిలీజ్ చేసిన పోస్టులు ఏంటంటే 859 పోస్టులు. అందులో అత్యధిక పోస్టులు కలిగింది ఏది మనకు? ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు మొత్తం 319, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు 159, ప్రాసెస్ సర్వర్ 95, కాపిస్ట్ 63 పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్ 61 పోస్టులు, ఎగ్జామినర్ 49 పోస్టులు, టైపిస్ట్ 42 పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్ 36 పోస్టులు, స్టెనోగ్రాఫర్ 35 పోస్టులు. ఇందులో అత్యధిక పోస్టులు గల పోస్ట్ ఏది మనకు? ఆఫీస్ సబార్డినేట్ 319, అతి తక్కువగా వచ్చిన స్టెనోగ్రాఫర్ 35. వీటిలో ఈ 9 రకాల పోస్టులో ఎగ్జామ్ వేటి వేటికి ఉంటుంది, దేనికి స్కిల్ టెస్ట్ ఉంటుంది, వీటి యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, అదేవిధంగా ఎలిజిబిలిటీ ఏంటి తెలుసుకుందాం. మొదటగా మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. ఈ 4 రకాల పోస్టులకు మనకు సిబిటి విధానంలో టెస్ట్ అనేది కండక్ట్ చేసి సెలెక్ట్ చేస్తారు. అందులో భాగంగా మనకు ఫీల్డ్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్, ఏమేమి ఫీల్డ్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్, ఈ రెండుటికి బ్యాచిలర్ డిగ్రీ, ఎనీ డిగ్రీ వారు ఎవరైనా డిగ్రీ చేసిన వారు దేనికి అర్హులు మనకు ఫీల్డ్ అసిస్టెంట్, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్కి. ఇందులో భాగంగా మనకు వీరికి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఎన్ని మార్కులకు? 100 మార్కులకు గాను ఎగ్జామ్ కండక్ట్ చేస్తే అందులో 60 మార్కులు దేనికి? జనరల్ నాలెడ్జ్ నుండి, 40 మార్కులు వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ నుంచి వస్తాయి. ఈచ్ వన్ ఏమట ఒక్క క్వశ్చన్కి ఒక మార్క్, నెగిటివ్ మార్క్స్ అనేటివి లేవు. మొత్తం 100 మార్కులకు టైం డ్యూరేషన్ ఎంత మనకు? 120 నిమిషాలు. ఇక్కడ టైం డ్యూరేషన్ అనేది ఎక్కువగా ఉంది, తెలుసుకోండి. ఏంది మనకు field assistant, junior assistant any degree 100 marks గాను క్వశ్చన్ పేపర్ ఇస్తే దాంట్లో 60 క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్, 40 క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ ఇంగ్లీష్. టైం డ్యూరేషన్ వచ్చేసి 2 అవర్స్. అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్, ఎగ్జామినర్ వీటికి కూడా same syllabus, same exam, same marks, same time. కానీ క్వాలిఫికేషన్ ఏంటి మనకు? Intermediate qualification. Record assistant, examiner ఎవరైనా కానీ ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు ఎప్పుడు ఏజ్ ఎంత ఉండాలి? 18 సంవత్సరాలు నిండి ఉండాలి. వారు దేనికి అప్లై చేసుకోవచ్చు? రికార్డ్ అసిస్టెంట్, అదేవిధంగా ఎగ్జామినర్ అనే పోస్టుకు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుసుకోండి. జీకే నుండి 60 క్వశ్చన్లు, జనరల్ ఇంగ్లీష్ నుంచి 40 క్వశ్చన్లు ఇక్కడ రావడం జరుగుతుంది. ఎటువంటి స్కిల్ టెస్ట్ కానీ అదేవిధంగా ఎటువంటి వైవా కానీ ఈ 4 రకాల పోస్టులకు లేదు. దీని తర్వాత మనకు ఆఫ్లైన్లో ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఏంది మనకు? OMR based exam. Offline exams 2, online exams 4 అయితే ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఏంది మనకు? 2. ఏంది మనకు? ప్రాసెస్ సర్వర్, ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు. ఇవి రెండు కూడా ఎలిజిబిలిటీ ఏంది? ప్రాసెస్ సర్వర్ అయితే ఎస్ఎస్సి, ఆఫీస్ సబార్డినేట్ అయితే 7th to 10th class. 7th అన్న పాస్ అయి ఉండాలి, లేదా 10th pass అయినా సరిపోద్ది. కానీ ఇక్కడ మనకు నోట్ ఇచ్చారు. ఏంది మనకు? ఆఫీస్ సబార్డినేట్కి 10th చదివిన పైవారు, ఏమట 10th plus వారు దీనికి అనర్హులు. ఏంది మనకు? ఆఫీస్ సబార్డినేట్ పోస్టుకి 10th పైన స్టడీ చేసిన వారు అనర్హులు. ఇక్కడ మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి ఏంది మనకు? కేవలం 45 క్వశ్చన్లు మాత్రమే ఉంటాయి. అది కూడా కేవలం జనరల్ నాలెడ్జ్ మాత్రమే. ఇక్కడ జనరల్ ఇంగ్లీష్ జనరల్ ఇంగ్లీష్ లేదు. ఏ పోస్టులకు? ప్రాసెస్ సర్వర్, అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు జనరల్ ఇంగ్లీష్ అనేది లేదు. కేవలం జనరల్ నాలెడ్జ్ మాత్రమే ఉంది. అది కూడా 45 మార్క్స్కి 45 క్వశ్చన్స్. అదేవిధంగా వైవాకి 5 మార్క్స్. టోటల్గా ఇది ఎన్ని marks paper? 50 marks. Process server, office subordinate. Time duration వచ్చేసి ఎంత మనకు? 1 hour, 1 hour 60 minutes. దీని తర్వాత మనకు ఉన్న పోస్టులు ఏంది? Typist, copyist. ఈ రెండు పోస్టులలో టైపిస్ట్ పోస్ట్ వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ. టైపిస్ట్ పోస్టుకు కాపిస్ట్ పోస్టుకి ఏ సర్టిఫికేట్ ఉండాలి మనకు? Typing certificate. Typing certificate Telangana government నిర్వహించే typing certificate higher grade లేదా లోవర్ గ్రేడ్ ఏ సర్టిఫికేట్ ఉన్నా వీరు ఎలిజిబులే. కానీ ఇక్కడ ఎవరికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారంటే హయ్యర్ గ్రేడ్ వారికి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు పోస్టులకు టైపింగ్ పోస్టుకి వచ్చేసి, టైపిస్ట్ పోస్టుకి వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ, కాపిస్ట్ పోస్టుకి వచ్చేసి ఇంటర్మీడియట్. రెండిటికి కూడా స్కిల్ టెస్ట్ అనేది సేమ్. ఏముంటుంది? 10 మినిట్స్లో ఎంత ఉండాలట స్పీడు? మినిట్కి 45 వర్డ్స్ అనేది టైప్ చేయాలి. ఎన్ని? 45 words per minute. ఒక్క నిమిషంలో 45 వర్డ్స్ అనేది టైప్ చేయాలి. ఇది స్కిల్ టెస్ట్. ఈ స్కిల్ టెస్ట్ కూడా ఎన్ని మార్కులకు ఉంటుందంటే 100 మార్కులకు గాను స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇది కేవలం ఈ రెండు ఎగ్జామ్లు ఎన్ని నిమిషాలు? 10 నిమిషాలు. కానీ ఎన్ని మార్క్స్ మనకు? 100 మార్క్స్. ఇది స్కిల్ టెస్ట్కి సంబంధించింది. దీని తర్వాత మనకు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 పోస్ట్. దీనికి మాత్రం గ్రాడ్యుయేట్ అయి ఉండాలి, టైపింగ్లో హయ్యర్ గ్రేడ్ సర్టిఫికేట్ ఉండాలి, అదేవిధంగా షార్ట్ హ్యాండ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. దీంతో పాటుగా కంప్యూటర్ పరిజ్ఞానం కూడా ఉండాలి. ఏ విధంగా దీన్ని సెలెక్ట్ చేస్తారు అంటే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 పోస్టుకి ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే మనకు షార్ట్ హ్యాండ్ అట 120 words per minute 5 minutes duration టైంలో టైప్ చేయాలి. అదేవిధంగా కంప్యూటర్ మీద స్కిల్ టెస్ట్ ఉంటుంది, 45 మినిట్స్ స్కిల్ టెస్ట్. దీనికి గాను ఎన్ని మార్క్స్? 100 మార్క్స్ పేపర్ అనేది ఉంటుంది. ఇది దేనికి సంబంధించి మాది? Stenographer grade 3 post. ఇందులో మనకు దీనికి స్కిల్ టెస్టే, స్కిల్ టెస్ట్. అదేవిధంగా టైపింగ్ కాపిస్ట్ దీనికి స్కిల్ టెస్ట్. అదేవిధంగా మనకు ప్రాసెస్ సర్వర్ ఆఫీస్ సబార్డినేట్ మాత్రం 45 మార్కులకు గాను క్వశ్చన్ పేపర్ ఉంటుంది, అది కూడా కేవలం జీకే. ఈ 4 ఎగ్జామ్స్కి సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ 100 మార్కులకు గాను 60 మార్కులేమో జనరల్ నాలెడ్జ్ నుండి, 40 మార్కులేమో జనరల్ ఇంగ్లీష్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క హైకోర్టు ఎగ్జామ్ ప్రిపరేషన్లో భాగంగా SURESH SIR CLASSES యాప్లో ఏంది మనకు SURESH SIR CLASSES యాప్లో జనరల్ ఇంగ్లీష్, అదేవిధంగా general science, Indian history, polity అతి తక్కువ ధరకి, అంటే 100 rupees below or 50 rupees below courses అనేటివి మీకు అవైలబుల్గా ఉంచడం జరిగింది. వీలైతే ఒకసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, Suresh Sir Classes యాప్ను డౌన్లోడ్ చేసుకోండి.